రష్మిక మందన్న టాలీవుడ్ టాప్ హీరోయిన్ అయినా సీతారామంలో ఫీమేల్ లీడ్ కాకుండా స్పెషల్ రోల్ వేసింది. ఆ అవసరం లేకున్నా షాక్ ఇచ్చింది. సరిలేరు నీకెవ్వరు టైం నుంచే తన నిర్ణయాలు ఇలానే షాక్ ఇస్తూనే ఉన్నాయి. తన ఆలోచనల అంచనాలకు అందకుండా ఉన్నాయి.
రష్మిక మందన ఏం చేస్తోంది? ఎందుకు చిత్ర విచిత్రమైన ప్రయోగాలు చేస్తోంది? టాప్ హీరోయిన్ దూసుకుపోయే వేళ ఏంటి స్ట్రాటజీ? ఇవే డౌట్లు రష్మిక మీద కమెంట్లుగా మారుతున్నాయి. సరిలేరు నీకెవ్వరు టైం నుంచే రష్మిక మూవీ సెలక్షన్ మీద కమెంట్లున్నాయి. చలో హిట్ తర్వాత ఒక్కసారిగా మహేష్ తో జోడీ కట్టే ఛాన్స్ రాగానే ఎగిరి గంతేసిన రష్మిక ఆ జోరుని మాత్రం కంటిన్యూ చేయలేకపోయింది. మహేష్ తో జోడీ కట్టి హిట్ కొట్టిన తర్వాత అది బ్లాక్ బాస్టర్ అయిన తర్వాత భీష్మ లాంటి మూవీలో మెరిసింది. సోసోగా హీరోయిన్ కి ప్రియారిటీ ఉన్న రోల్లో తలుక్కుమంది. బ్లాక్ బాస్టర్ హిట్ సొంతం చేసుకున్న ప్రతిసారి అందుకు రివర్స్ లో వెళ్ళింది. పుష్ప లాంటి మూవీతో సీన్ మారిందనుకునేలోపు ఆడవాళ్లు మీకు జోహార్లతో షాక్ ఇచ్చింది రష్మిక. రెమ్యూనరేషన్ పెరిగిన వేళ మరింత పారితోషికం రావాలని, డిమాండ్ మీద కమాండ్ పెంచుకోవాలని పెద్ద ప్రాజెక్టులే సైన్ చేయాలి. కానీ రష్మిక రూటే సపరేటు. రష్మిక ప్రెజెంట్ హిందీలో గుడ్ బై మూవీ చేసింది. మిషన్ మజ్నూలో మెరిసింది. ఆ సినిమా విడుదలకు సిద్ధమైంది. ఇక సందీప్ రెడ్డి వంగ మేకింగ్ లో యానిమల్ అంటూ రణ్బీర్ కపూర్తో జోడీ కట్టింది.